హాయ్ అందరికీ. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు అందరూ? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మార్నింగే లేచి అంతా క్లీన్ చేసుకొని మంచిగా ఇంట్లో పూజ చేసుకున్నాము. తర్వాత temple కి వెళ్ళామన్నమాట అందరం కలిసి. లాస్ట్ ఇయర్ కూడా నేను మిస్ అయ్యాను. స్వీటీ మంత్స్ బేబీ ఉండడంతో లాస్ట్ ఇయర్ వెళ్ళలేకపోయాను. ఈ ఇయర్ స్వీటీని తీసుకుని వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. temple ని అయితే మాత్రం చాలా బాగా డెకరేట్ చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అంత బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. స్వీటీ కూడా మంచిగా దండం పెట్టుకుందనమాట. ప్రశాంతంగా అనిపించింది నాకైతే. వెంకటేశ్వర స్వామి దయతోటి ఆయన అంశంతోనే పుట్టిన నా కూతురుతోటి ఈరోజు గుడికి వెళ్ళడం అనేది నాకు చాలా కొత్త విశేషం అనమాట. ముక్కోటి ఏకాదశి రోజు అది ఈ రోజు నేను ఇప్పటికీ మర్చిపోను. చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి దయ అందరి మీద ఉండి అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.